అందరికీ నమస్తే, anjivisionకు స్వాగతం. Street dogs, my petdogs. కాన్పు అయ్యాక motherdog తన పిల్లల్ని తీసుకొని మా ఇంటికి ఏ విధంగా వచ్చిందో ఈ వీడియోలో చూడండి. తల్లిగాని తల్లి కుక్క మా ఇంటికి పిల్లలతో వచ్చింది. చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తుంది తన పిల్లల్ని మా ఇంటికి తీసుకురావడానికి. చివరకు ఎట్టకేలకు 2 నెలల తర్వాత తన పిల్లలతో మా ఇంటికి వచ్చింది. అమ్మ చాలా రోజులకు వచ్చిన పిల్లలతోటి. ఈ కుక్క పిల్ల, దీని పిల్ల ఉదయం రోడ్డు యాక్సిడెంట్ అయింది. బ్లడ్ మొత్తం కూడా బయటకు వచ్చింది. ఆ కాళ్ళు అవన్నీ కూడా సరిగా నడవడానికి రాలేదు. మధ్యాహ్నం తీసుకొని వచ్చాను. ఈ తల్లి కుక్క కూడా ఇంటికి వచ్చింది. ఇన్ని రోజులు స్కూల్ ఆవరణలో ఉండేది. అప్పుడప్పుడు ఇంటికి వచ్చి పోతుంది. రాత్రిపూట మాత్రం పిల్లల్ని తీసుకొని ఇంటికి వస్తుంది. తన పిల్లల్ని ఇంటికి తీసుకురావాలని చాలా ట్రై చేస్తుంది. దా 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 దా. ఈ పప్పి భయపడుతుంది పాలు తాగడానికి. ఇది తల్లి కాదు, వేరే దాని పిల్ల. అందుకే ఆ కుక్కను చూస్తేనే భయపడుతుంది. ఏ కరా దా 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 దా. తల్లిగాని తల్లి కుక్క మా ఇంటికి పిల్లలతో వచ్చింది. చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తుంది తన పిల్లల్ని మా ఇంటికి తీసుకురావడానికి. చివరకు ఎట్టకేలకు 2 నెలల తర్వాత తన పిల్లలతో మా ఇంటికి వచ్చింది. అదిగో ఆ ఇసుక దగ్గర రాత్రిపూట వచ్చింది.
మొత్తం 6 పిల్లలు ఉండగా 2 పిల్లలు మిస్ అయ్యాయి. 4 పిల్లలతో మా ఇంటికి వచ్చింది. గతంలో మా ఇంటి దగ్గర ఫస్ట్ టైం కాన్పు చేసింది. ఇది రెండవసారి స్కూల్లో కాన్పు చేసింది. స్కూల్లో 2 నెలలు ఉండి మళ్ళీ ఇప్పుడు పిల్లలతో మా ఇంటికి వచ్చింది. ఇప్పుడు దగ్గరికి వెళ్ళి చూద్దాం. అమ్మ తల్లిగాని తల్లి వచ్చినావా అమ్మ? చాలా రోజులకు వచ్చినావు పిల్లలతోటి. ఈ పిల్లలకు స్కూల్లో ఉన్నప్పుడు డివార్మింగ్ కూడా చేయడం జరిగింది. ఏం కోపం అవుతున్నావు? అందరు కలిసి ఉంటారా లేదా, లేకుంటే కొట్లాడతారా? అమ్మ తల్లి ఏమనుకుంటున్నావు? నమ్మా ఇదిగో మీరు మీ తల్లి కలిపి మొత్తం 5 మంది ఉన్నారు. ఇక్కడ ఇంకా కుక్క ఉంది, పైన పండుకొని ఉంది. దీనికి 4 పిల్లలు ఉన్నాయి. ఇంకా లిల్లీకి 2 పిల్లలు ఉన్నాయి. మొత్తం ఇక్కడ 6, ఇక్కడ మీరు 4, మొత్తం 10 పిల్లలు అవుతారు. కొట్లాడతారు, కలిసిమెలిసి ఉంటారు, ఇష్టం. గతంలో తల్లి కానీ తల్లి కుక్క తల్లి కానప్పుడు పెద్ద కుక్క పిల్లల్ని వెంబడ వేసుకుని మారుతల్లిలాగా తిరిగింది. కానీ ఇప్పుడు తనకు సొంతంగా పిల్లలు ఉన్నాయి కదా, వేరే పిల్లల్ని చూస్తేనే గుర్రమంటుంది. మనుషులకే కాదు కుక్కలకు కూడా తన పిల్లలపైన ప్రేమ ఉంటాయని చెప్పడానికి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్. ఏంది ఇదిగో ఇదే మా ఇల్లు. ఇక్కడికి తల్లిగాని తల్లి కుక్క వచ్చింది, motherdog. పిల్లలేమో తల్లి పైన పండుకుని హాయిగా ఉన్నాయి.
తల్లి ఒడిలో సుఖంగా ఉన్నాయి. అమ్మా తల్లి, స్కూల్లోకి పోతావా, ఈడ ఉంటావా ఇంతకు? లేకుంటే ఇక్కడ ఉన్న పిల్లల్ని కరుస్తావా? అమ్మా ఏమన్నావు? ఏ పిల్లలు, మీరు మళ్ళా ఈ తల్లి దగ్గర కన్నా వస్తే కరుస్తే చూడండి, మీ ఇష్టం. పా నడు. మీ అమ్మ ఎక్కడ ఉంది చెప్పండి రా. మిమ్మల్ని విడిచిపెట్టిపోయిందా? అరే పిల్లలు, ఎక్కడ పోయింది చెప్పండి, తెలియదా మీకు? దా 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 దా. ఆగు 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 ఆగు. ఏయ్ కరే దా. ఎంత కదా. ప్రతిరోజు తల్లి కుక్క తన పిల్లల్ని తీసుకొని టీ స్టాల్ దగ్గరకు వచ్చి పాలు బ్రెడ్ తిని వెళ్ళిపోతుంది. ఇలా ప్రతిరోజు చేస్తుంది. చివరకు తన పిల్లలు సేఫ్గా ఉండాలనే ఉద్దేశంతో ఏకంగా తన పిల్లల్ని ఇంటికి తీసుకొని వచ్చింది. ఇంట్లో సేఫ్గా ఉంటుందని భావించి ఇంటి చుట్టూ తిప్పుతుంది.
ఈ వీడియోను పూర్తిగా చూసిన మీకు అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
ఏ తినండి.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఒక ప్లేట్ మొత్తం నాకేసిన చూడు. ఏంది ఇంత కూడా సరే.